అందరికీ నమస్కారము. నా పేరు CHINDADA CHINNODU. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మరి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులందరి గురించి కూడా నేను మరి వారు ఉద్యోగం ఎలా సాధించాలో, మరి ఉద్యోగమే లక్ష్యంగా వారు ఎలా ముందుకు పరిగెట్టాలో నేను ఈ చిన్న వీడియోలో మీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా వినండి. నాకున్నటువంటి అనుభవంతో ఒక గవర్నమెంట్ టీచర్గా మీకు కొన్ని సూచనలు, సలహాలు చేస్తున్నాను. దీన్ని పాటించండి, ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధిస్తారు. రైట్. మరి ఇక్కడ ఒక పిక్కు మనకు కనిపిస్తుంది. అందరూ కూడా దీనిని బాగా చూడండి. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే మరి ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలనుకుంటున్నారో, 5 సంవత్సరాల నుండి కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నారో, మీ కలలు నెరవేరేటువంటి రోజులు దగ్గర పడ్డాయి. మరి ఈ యొక్క ఈ పిక్ చూస్తుంటే అద్భుతమైనటువంటి చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంది. AP-DSC, DSC అంటే డిస్టిక్ సెలక్షన్ కమిటీ. ప్రతి జిల్లాలోనూ మరి కొన్ని వేల పోస్టులు ఈ డిఎస్సిలో మరి రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంతవరకు మీరు ఎంతో ప్రయాసపడ్డారు, మంచి డిఎస్సి కావాలని కోరుకున్నారు. మరి ఇది డిఎస్సి. మరి ఒక ప్రశ్న వేస్తున్నాను, ఇది మెగా డిఎస్సియా మినీ డిఎస్సియా? దీన్ని నీవు ఒక్కసారి ఆలోచించు. ఇది మెగా డిఎస్సియా, మెగా లేదా మినీ డిఎస్సియా? చాలామంది చదవలేని వాళ్ళు, ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేని వాళ్ళు, ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మధ్యలో వదిలేసిన వాళ్ళు దీన్ని ఏమనుకుంటారంటే ఇది మినీ డిఎస్సి అనుకుంటారు. ఎందుకంటే ఈ సందర్భంలో వాళ్ళకి ఇంకొక 10,000 ఎక్స్ట్రా ఇచ్చినా సరే వాళ్ళు సాధించేది ఏమి ఉండదు. కానీ కొట్టాలనేటువంటి తాపత్రయం ఉన్న వాళ్ళు 5,000 పోస్టులున్నా 10,000 పోస్టులున్నా సరే ఖచ్చితంగా మరి ప్రిపేర్ అయ్యి కసితో అనుకున్నది సాధిస్తారు. ఇది 100కి 100%, 100కి 1000 అనుకున్నా పర్లేదు, ఇది ఖచ్చితంగా ఇది మెగా డిఎస్సి అండి. చాలా చాలా మెగా డిఎస్సి. ఓకేనా? మెగా డిఎస్సి అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీకు దీనికి ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. 2014 నుండి మనకి ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత వచ్చినటువంటి ఒక భారీ నోటిఫికేషన్, ఒక భారీ నోటిఫికేషన్. ఎస్జిటి వాళ్ళకి కావాల్సిన పోస్టులు వాళ్ళకున్నాయి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఎన్ని పోస్టులు కావాలో మీకు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంకా నిరుత్సాహం పడిపోయి ఇంకా పోస్టులు పెంచితే బాగుంటుంది, ఇంకా పోస్టులు పెంచితే బాగుంటుంది అని నీ మనసు ఎప్పటికీ అలాగుంటే నువ్వు ఎప్పటికీ ఉద్యోగం సాధించలేవు. ఎంత భారీ సంఖ్య చూడండి, 16,347. ఈ సంఖ్యను చూస్తుంటేనే ఒళ్ళు పులకరించిపోతుంది. ఇందులో నీకు ఒక పోస్ట్ ఖచ్చితంగా ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి జూను 12వ తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన రోజునే అభ్యర్థులు డిఎస్సి మీద సంతకం పెట్టాలి, మెగా డిఎస్సి మీద సంతకం పెడతారని ఎదురు చూస్తూ ఉన్నారు. దేశ విదేశాల నుంచి ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు వచ్చారు. అంత గొప్ప కార్యము ఒక పండగలా జరిగినటువంటి ఆ కార్యక్రమంలో కూడా అందరూ కూడా ఒక కోరిక ఏంటంటే ఇప్పుడే డిఎస్సి మీద సంతకం పెడతారేమో అని చూశారు. కాబట్టి ఆ షెడ్యూల్లో మరి ప్రమాణ స్వీకారం జరిగింది. చాలామంది నిరుత్సాహపడిపోయారు. కానీ ఇచ్చిన మాట ప్రకారంగా సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సిపై చంద్రబాబు తొలి సంతకము. తర్వాత రోజు మరి వెంటనే ఆయన మరి మెగా డిఎస్సి మీద సంతకం చేయడం జరిగింది. 16,347 పోస్టులు. ఇంత అద్భుతమైనటువంటి డిఎస్సిని మరి మీరు రాబోయే కాలంలో కానీ, మరి ఇంతకుముందు కానీ, అంటే నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు కూడా ఇన్ని పోస్టులు మనం ఎప్పుడు చూడలేదు. కాబట్టి మీరు దీన్ని భారీ డిఎస్సిగా మీరు మరి భావించాలి. ఇంకా కలుపుతారండి, ఇంకా వస్తాయండి, ఎందుకండి? ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు కావాల్సింది ఒకే ఒక్క పోస్టు. ఖచ్చితంగా అందరికీ ఏ యూట్యూబ్లో ఏది పెడితే అది చూసేయడమే. ఆ టైం అంతా యూట్యూబ్లో పడి మీరు టైం వేస్ట్ చేస్తున్నారు. ఓకేనా? మీకు అవసరమైన మేరకే చూడండి, లేదనుకుంటే ఇప్పుడు నా వీడియో కూడా మీకు ఇష్టం లేకపోతే కూడా మూసేసుకోవచ్చు. నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఇందులో రెండు రాష్ట్రాలు కలిపినప్పుడు కూడా, కలిసి ఉన్నప్పుడు కూడా ఇంత భారీ డిఎస్సి కూడా 2008 తర్వాత చూడలేదు. కానీ కేవలము మరి ఆంధ్రప్రదేశ్ విభజన చేసిన తర్వాత 13 జిల్లాలతో విభజించబడిన తర్వాత మరి ఇన్ని పోస్టులు రావడం అంటే అంత ఆషామాష విషయం ఏమి కాదు.
ఇంకా ఉన్నాయి, ఇంకా 85,000 ఉన్నాయి, ఇంకా 30,000 ఉన్నాయి, చాలండి మన ఉద్యోగానికి సాధించడానికి ఉన్నాయి. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లోనూ మరలా రాబోయే కాలంలో మరో 1-2 డిఎస్సీలు కూడా రావడానికి అవకాశం ఉంది. అంతవరకు వెయిట్ చేయకండి అని మీరు ఈ డిఎస్సిలోనే మీరు ఉద్యోగం సాధించాలి. డిసెంబర్ 31వ తేదీలోగా దీన్ని పోస్టులు భర్తీ చేసేయాలని ఒక మరి నియమావళి కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి దీని మీద మీరు చాలా అంశాలను చూద్దాం. చూడండి, ఇక్కడ డిసెంబర్లోగా ఉపాధ్యాయ నియామకాలు, డిసెంబర్లోగా ఉపాధ్యాయ నియామకాలు. ఉపాధ్యాయుడు టీచరు అనగానే మరి ఆ పోస్ట్ సాధించాలి ఎంతో మందికి కోరిక అండి, బలమైన కోరిక. నేను కూడా 2008 డిఎస్సిలో మరి ఉద్యోగం సాధించినప్పుడు చాలా చాలా ఆనందం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఆనందాన్ని అలా పొందుకుంటూనే వస్తున్నాను. నాకున్నటువంటి భగవంతు ఇచ్చినటువంటి జ్ఞానంతో కొన్ని వేల మందిని ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దాను. చాలామంది మరి ఈ ఉద్యోగాన్ని సాధించడానికి ఇప్పటికే చాలా చాలా ప్రణాళికలు వేసుకుంటున్నారు. మరి కోచింగ్కి వెళ్ళాలా వెళ్ళకూడదా? నేను ఒక్క విషయం చెప్తాను చూడండి. మీరు కోచింగ్ సెంటర్ల వెంట మరి పరుగులు తీసి మీకున్న టైం అంతా వ్యర్థంగా పోగొట్టుకునే కంటే, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కొంతమంది నచ్చచ్చు నచ్చకపోవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇప్పటికే మీరు 5 సంవత్సరాల నుంచి మరి ప్రిపరేషన్ చేస్తూనే ఉన్నారు. ఇంతకుముందు 1-2 డిఎస్సి రాసిన వారు ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు మరి ఏదో ఒక రూపంలో ఆన్లైన్ ఆఫ్లైన్లోనో మరి కోచింగ్లు తీసుకున్న వారు ఉన్నారు. మరలా మీరు టైం ఉంది కదా అని ఆ మరి కోచింగ్ సెంటర్లు పరిగెట్టి లాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు. నీ నిర్ణయం చాలా గొప్పది. ఈ టైంలో మీరు కోచింగ్ సెంటర్ల వరకు వెళ్ళొద్దని నేను అనను, కానీ మీ యొక్క టైంని వృధాగా చేసుకుని, ఎందుకంటే దీనికి మనకి టైం ఉంది చూడండి. ఇక్కడ సుమారు మరి 1 నెల నుంచి 6 నెలల సమయం ఇచ్చారు. ఈ 6 నెలల సమయంలోనూ నీవు ఒక పక్కాగా ప్లాన్ చేసుకుని, మరి చాలామంది ఇప్పటికే మరి జూన్ వచ్చింది కాబట్టి సీరియస్గా ప్రిపేర్ చేస్తున్న వాళ్ళు కూడా, ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు కూడా పాపం మరి ప్రైవేట్ స్కూల్స్లో కూడా జాయిన్ అయిపోయి వారు ఉద్యోగంలో కొనసాగుతున్నారు. కాబట్టి కోచింగ్ వెళ్ళాలా లేదనేది నీ యొక్క మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని మీరు గమనించుకుని ఒక ప్లాన్ ప్రకారంగా వెళితే ఇంట్లో కూర్చుని ఉద్యోగాలు సాధించేటువంటి మహిళా మనులు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది స్త్రీలు ఉన్నారు.
ఇంట్లో కూర్చుని అద్భుతంగా చదువుకొని వారు మంచి పుస్తకాలు తీసుకుని వారు ప్రిపరేషన్ చేసి ఉద్యోగం సాధించిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది కోచింగ్లకు వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి మొత్తం నాలెడ్జ్ని కూడా పోగొట్టేసుకుని అక్కడ జట్లు పెట్టి మొత్తం వ్యవస్థను అంతా నాశనం చేసిన ఉన్నారు. వారి లైఫ్ అంతా నాశనం చేసుకున్న వాళ్ళు కూడా నాకు తెలుసు. వాళ్ళు ఎప్పటికి కూడా జాబులు లేకుండా ఉన్నారు. కాబట్టి నువ్వు 5 సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తున్నావు కాబట్టి నువ్వు కోచింగ్ తీసుకోవాలి, నీకు అవసరం అనుకుంటే వెళ్ళు. అక్కడ నాకు అవసరం లేదు అంటే చాలామంది కోచింగ్ ఎందుకు పెడతారంటే అక్కడ టెస్టులు పెడతారు, డైలీ టెస్టులు పెడతారు, గ్రాండ్ టెస్టులు పెడతారు, ఇది పెడతారు, అది పెడతారని ఎవడో చెప్పిన మాటలు విని నువ్వు వెళ్ళిపోతావు. అక్కడ దోమలు, సరైన తిండి ఉండదు, బెంగ, అనారోగ్యం పాలైపోయి ఉన్న చదువు అంతా ఓడగొట్టుకునేలాగా మీరు ప్రయత్నం చేసుకోకండి. నా మనవి, నా సలహా ఇది. నీకు ఖచ్చితంగా కావాలనుకుంటే వెళ్ళండి. లేదా ఇప్పుడు బోల్డ్ అంతా చాలా ఆన్లైన్లో కోర్సు వచ్చేసాయి, తర్వాత చక్కని మెటీరియల్ దొరుకుతుంది. నేను ఇంకొక సలహా ఇస్తాను. కోచింగ్ కంటే బెస్ట్ సలహా ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు కూర్చుని ఒక రూమ్ తీసుకుని మీరే ఒక టీచర్స్గా తయారైపోండి, మీరే డిస్కస్ చేసుకోండి. చాలా అద్భుతం. ఓకేనా? నేను 2008 డిఎస్సి రాసినప్పుడు నేను ఎక్కడా కోచింగ్ తీసుకోలేదండి. ఏ కోచింగ్ లేకుండానే నేను ఉద్యోగం సాధించాను. నా గురించి చెప్పాలంటే చాలా అంశాలు ఉంటాయి. కాబట్టి గ్రూప్ డిస్కషన్ చేయండి, టైం వేస్ట్ అవ్వదు. మంచి ఫ్రెండ్స్ని ఎంచుకోండి, కూర్చోండి, పుస్తకాలు తీసుకోండి. మార్కెట్లో మీకు మంచి పుస్తకాలు ఉంటాయి, అవి ఏదో మరీ ఎక్కువ కాకుండా మంచి పుస్తకాలు తీసుకుని కూర్చోండి. మంచి ఫ్రెండ్స్ని ఏర్పాటు చేసుకోండి, గ్రూప్ డిస్కషన్ చేయి. ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చేసింది అదే. మా రూమ్లో ఒక ఐదుగురు ఉండేవాళ్ళం, ఐదుగురు కలిసి చదివేవాళ్ళం. ఐదుగురికి జాబులు వచ్చేసాయి. 5 to 5 members జాబులు వచ్చాయి. ఈ ఐదుగురు ఎక్కడ కోచింగ్కి వెళ్ళలేదే. 16,347 పోస్టులతో మెగా డిఎస్సి మరి త్వరలో ప్రకటించబోతున్నారు. పాత డిఎస్సి రద్దు అవుతుంది. మరి అధికారంలోకి రాగానే మెగా డిఎస్సిపై మొదటి సంతకం పెడతానని ఇచ్చినటువంటి హామీని సీఎం చంద్రబాబు గారు నెరవేర్చారు. సచివాలయంలో మరి ఆ దస్త్రంపైనే తొలి సంతకం చేశారు. నాకు ఒక ఆశ్చర్యం ఏంటి తెలుసా? ఏ ముఖ్యమంత్రి అయినా సరే వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా చాలా విషయాల మీద ఇప్పటి వరకు కూడా మరి మొదటి సంతకము రైతుల గురించి కానీ, విద్యుత్తు కోసమని, ఇతరితర అంశాల మీదే మొదటి సంతకం చేశారు. కానీ అసలు ఈ యొక్క 2024లో ఒక ఆశ్చర్యపోవలసిన అవసరం ఏంటంటే కేవలము నిరుద్యోగుల కొరకు, అందులోనూ డిఎస్సి అభ్యర్థుల కొరకు మొదటి సంతకం పెడతానన్నారు చూసారా, that is the great అనమాట.
అన్న మాదిరిగానే చంద్రబాబు గారు మరి డిఎస్సి మీద సంతకం పెట్టారు. ఓకేనా? దాన్ని మీరు గమనించుకోండి, మీరు కష్టపడండి. ఓకేనా? ఇందులో చూడండి, ఉపాధ్యాయ పోస్టులు కలిపి మొత్తం 16,347 భర్తీ చేయనున్నారు. సెకండ్ గ్రేడ్ టీచర్లు ఎస్జిటి మరి 6,371, వ్యాయామ ఉపాధ్యాయులు పీఈటీలు 132, స్కూల్ అసిస్టెంట్లు మరి ఎస్సీఏ చూడండి ఎన్ని, 7,725 అండి. 7,725 అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా భారీగా ఉన్నాయి, ఎస్జిటి పోస్టులు కూడా చాలా భారీగా ఉన్నాయి. తర్వాత అలాగే టీజీటీ ట్రైన్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీలు మరి 1,781, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీలు 286, ప్రిన్సిపాళ్ళు 52 పోస్టుల భర్తీకి త్వరలో ప్రకటన వెలువడిపోతుంది. సంతకం పెట్టిన రోజుని, ప్రమాణ స్వీకారం చేసిన రోజుని డిఎస్సి మీద సంతకం పెట్టలేదని ఒక్కరోజు ఆగలేకపోయారు. అవ్వలేదు అవ్వలేదు బెంగెడేసుకుని ఇంకా అవ్వలేదు, ఇంకా ఎప్పుడు పెడతారు ఇప్పుడు పెడతారు, ఒక్కరోజు. ఇప్పుడు ఆల్రెడీగా దస్త్ర మీద సంతకం పెట్టారు, డిఎస్సిలో పోస్టులు ఎన్నని తెలిసిపోయాయి. 13, 14, 15, 16, 17 అంటే సుమారు 5 వారం రోజులు అయిపోతుంది. ఈ వారం రోజుల్లోనూ నువ్వు ఏదైనా ప్రిపరేషన్ అయినా ఒక సబ్జెక్ట్ అంతా అవగొట్టేసావా? ఒక 5 రోజులు పట్టుకుంటే ఒక సబ్జెక్ట్ అయిపోద్ది, ఒక మెథడాలజీ అయిపోద్ది. కంప్లీట్ చేసావా? మరి అది నోటిఫికేషన్ రావడం కోసం ఎంతైతే ఎదురు చూస్తూ ఉంటావో వచ్చిన తర్వాత డీలా పడిపోతారు కొంతమంది. ఏమి చదవరు, ఏం చదవాలో తెలియదు, ఎక్కడ పోవాలో తెలియదు. ఓకేనా? కాబట్టి ఎక్కడికి వెళ్ళాం అసలు, చక్కగా కూర్చో, నీట్గా ఒక ప్లాన్ ప్రకారంగా నీ ఓన్ టైం టేబుల్ వేసుకో. నీకు ఓన్ టైం టేబుల్ కాకపోతే, ఒకవేళ నీకు ఓన్ టైం టేబుల్ కావాలనుకుంటే మరి నాకు మెసేజ్ పెట్టండి, మీకు నేను ఎలా చదవాలి, మీ టైం ఏంటి చెప్తే నేను మీకు టైం టేబుల్ కూడా ఇస్తాను. ఓకేనా? పోస్టుల భర్తీకి ఇచ్చిన ప్రకటన రద్దు చేసి, అంటే ముందు ఇచ్చినటువంటి మరి 6,100 పోస్టుల భర్తీకి ఇచ్చిన ప్రకటన రద్దు చేసి కొత్తగా మరి ఈ 16,347 పోస్టుల భర్తీకి ప్రభుత్వం ప్రకటన విడుదల చేయనుంది. గత డిఎస్సి ప్రకటన అనుసరించి దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ దరఖాస్తు చేయనక్కర్లేదు. ఇంతకు ముందు 6,100 పోస్టులకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేయ అవసరం లేదు. దానికి ప్రభుత్వం వారు మనకి క్లారిటీగా మరి చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా ఏ జిల్లాకైనా దరఖాస్తు చేసుకోవాలంటే అవకాశం కల్పిస్తారు. 2019 ఎన్నికల ముందు మెగా డిఎస్సి నిర్వహిస్తారని హామీ ఇచ్చినటువంటి గత ప్రభుత్వం, ఇదంతా మనకు అవసరం లేదు, కానీ అయిపోయింది గతం గతహ. ఇప్పుడు నీ గతిని మార్చుకో, అవకాశం వచ్చింది.
ఇంకా దాని గురించి మర్చిపోండి. నీ గతిని మార్చడానికి మంచి అవకాశం వచ్చింది. ఓకేనా? రైట్. ఇదంతా మనకు తెలిసినటువంటి అంశాలే. ఇక్కడ చూడండి, ఈ ఏడాది డిసెంబర్ 31 నాటికి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఆ ఉత్తర్వులో పేర్కొన్నారు. ఆల్రెడీగా ఉత్తర్వులు కూడా ఇచ్చేసారు. 31 డిసెంబర్ ఆలోగా మొత్తం పోస్టులన్నీ భర్తీ చేసేయాలని ఇవ్వడం జరిగింది. June, July, August, September, October, November, December 7 నెలలు ఉన్నాయి. అంటే సుమారు 6 నెలల 15 రోజులు ఉన్నాయి. నీకు చదువుకోవడానికి, ఎగ్జామ్కి చదువుకోవడానికి ఇంకా 3 నెలల నుంచి 4 నెలల టైం ఉంది. బాగా చదవండి. ఈ అవకాశం మిస్ చేసుకున్నావా మరి ఎప్పుడు మిస్ అవుతూనే ఉంటావు. అది కాకుండా నువ్వు జాగ్రత్తగా మరి మేల్కోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. తర్వాత మీకు ఎస్జిటి వారు ఎలా చదవాలి మీకు తర్వాత వీడియో చేస్తాను. తర్వాత వీడియోలో ఎస్జిటి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ ఏ సబ్జెక్టుల నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి, అలాగే SA Telugu అభ్యర్థులు, ఎస్ఏ తెలుగుకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు వారికి ఇచ్చిన సిలబస్ ప్రకారంగా వారు ఏ అంశాలను, ఏ ఏ టాపిక్స్ని, ఏ ఏ చాప్టర్స్ని ఎంత ప్రాధాన్యత చదవాలి అనేది ఒక వీడియో మీకు మరి వెంటనే చేస్తున్నాను కాబట్టి దాన్ని కూడా మీరు వీక్షించండి. ఖచ్చితంగా ఎస్జిటి పోస్ట్ సాధించాలంటే ఏం చేయాలి, SA Telugu ఉద్యోగం సాధించాలంటే ఎలాంటి ప్రిపరేషన్ ప్లాన్ ఉండాలి, ఏ పుస్తకాలు చదివితే ఉద్యోగం వస్తుంది, మీరు ఇప్పుడు దాకా చదివిన పుస్తకాలు ఏ ఏ పుస్తకాలు చదివితే ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది అనే అంశాలతో తర్వాత వీడియో కోసం మీరు వెంటనే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ అందరూ కూడా 2024లో మీ జీవితాల్లో అద్భుతమైనటువంటి వెలుగు నింపాలని, మీ కుటుంబాలన్నీ కూడా మరి ఎస్జిటి వారైతే మరి ఎస్జిటి పోస్ట్ను సాధించడం కోసం, అలాగే స్కూల్ అసిస్టెంట్లు అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ సాధించడం కోసం మీరందరూ కూడా మరి మీ కుటుంబాలన్నీ కూడా మిమ్మల్ని చూసి సంతోషంతో మీ జీవితాల్లో అద్భుతమైనటువంటి ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Chindada Chinnodu మాస్టారు.